జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసింది అయోధ్యకాండ 57వ సర్గలో ఉన్నాం. 56వ సర్గలో శ్రీరాముడు, లక్ష్మణుడు, సీత చిత్రకూటంలో పర్ణశాలను ఏర్పాటు చేసుకుని స్థిరపడడం కనిపిస్తుంది. 57వ సర్గలో సుమంత్రుడు సీతారామ లక్ష్మణులను గంగా తీరం దగ్గర వదిలేసి అయోధ్యకి మరలి వచ్చడం కనిపిస్తుంది. శ్రీరాముడు గంగను దాటి దక్షిణ తీరము చేరిన పిమ్మట సుమంత్రుడు గుహునితో చాలాసేపు మాట్లాడి చాలా దుఃఖార్తుడై అయోధ్యకు తిరిగి వెళ్ళాను. గుహుడు మొదలైన వారు అక్కడనే ఉండి సీతారామ లక్ష్మణులు భరద్వాజ మహర్షి వద్దకు వెళ్ళుట, ఆయనతో కలిసి ఉండుట, చిత్రకూటం వరకు వెళ్ళుటను తెలుసుకొనిరి. శ్రీరాముని అనుజ్ఞ పొందిన సుమంత్రుడు ఉత్తమములైన అశ్వములను రథమునకు కట్టుకొని మిక్కిలి దుఃఖించుచు అయోధ్య నగరమునకు తిరిగి వెళ్ళాను. అతడు మంచి వాసనలు కల అరణ్యములను, నదులను, సరస్సులను, గ్రామములను, నగరములను చూచుచూ వాటిని శీఘ్రముగా దాటి వెళ్ళాను. సుమంత్రుడు మూడవ దినమునందు సాయంకాలమున అయోధ్యను చేరి ఆనంద శూన్యమైన ఆ నగరమును చూచెను. నిశ్శబ్దమై పాడుపడినట్లున్న అయోధ్యను చూచి మనస్సులో మిక్కిలి బాధపడుచు దుఃఖ వేగముతో పీడితుడై ఈ విధముగా తలచెను. అయోధ్యకు వెనక్కి వెళ్ళేసరికి అయోధ్య పాడుపడ్డట్టుందిట, నిశ్శబ్దంగా ఉంది. గజములతోనూ అశ్వములతోనూ జనులతోనూ రాజుతోనూ కూడిన ఈ అయోధ్య నగరము శ్రీరాముని గూర్చిన దుఃఖముచే పీడితయై శోకాగ్నిచై దగ్ధము కాలేదు కదా అని అనుకున్నాడు. సుమంత్రుడు ఈ విధముగా ఆలోచనలు చేస్తూ శీఘ్రముగా పరిగెత్తు అశ్వముల చేత నగర ద్వారమును సమీపించి నగరములోనికి ప్రవేశించాను. అతడు వచ్చుట చూచి వందల కొలది వేల కొలది జనులు రాముడెక్కడా రాముడెక్కడా అని అడుగుతూ అతని వైపు పరిగెత్తిరి. అందరూ ఏమనుకున్నారంటే సుమంత్రుడు ఎలాగోలా మంచి చెప్పి శ్రీరాముడిని వెనక్కి తీసుకొస్తాడు అని. ఎందుకు తీసుకొస్తాడు? నేను గంగా తీరమునందు శ్రీరామునకు వీడ్కోలు చెప్పి ధర్మాత్ముడైన ఆ మహాత్ముని అనుజ్ఞ పొంది తిరిగి వచ్చినాను అని అతడు వారికి చెప్పాను. సీతారామలక్ష్మణులు గంగానదిని దాటి వెళ్ళిపోయినారు అని వినగానే ఆ జనులు అయ్యో ఛీ అని తమను తాము నిందించుకొనుచు హా రామా అని ఆక్రందనము చేసిరి. రాముడిచ్చట మనకింక కనపడడు, మనం హతులమైతిమి అనుచు గుంపులు గుంపులుగా చేరి అనుకొనుచున్న ఆ జనుల మాటలను కూడా సుమంత్రుడు వినెను.
దాన యజ్ఞ వివాహాదులందును గొప్ప గొప్ప సమాజములందును మనం శ్రీరాముని చూచుచుండెడి వారము. శ్రీరాముడు తండ్రి వలె ఈ జనమునకు ఏది తగినది, ఏది ప్రియమైనది, ఏది వీరికి సుఖము కలిగించును అని ఆలోచించి ఈ నగరమును పరిపాలించుచుండెడివాడు. ఇప్పుడు అతడు మరి ఎన్నడూను మనకు కనబడడు అని పౌరులు విలపించిరి. కిటికీలలోనున్న స్త్రీల విలాపములను, బజార్లలో రాముని గూర్చిన శోకముతో బాధపడుతున్న జనుల రోదనములను సుమంత్రుడు వినెను. అతడు తన ముఖం ఇతరులకు కనపడకుండునట్లు కప్పుకొని రాజమార్గము ద్వారా దశరథుడున్న గృహమును చేరెను. సుమంత్రుడు రథము దిగి శీఘ్రముగా రాజగృహములోనికి ప్రవేశించి జనులతో కిక్కిరిసి ఉన్న 7 వాకిళ్లను దాటెను. మేడలలోను ఏడంతస్తుల మేడలలోను ప్రాసాదముల్లోనూ ఉన్న స్త్రీలు సుమంత్రుడు వచ్చినట్లు చూచి శ్రీరాముడు కనబడకపోవుటచే కృశించిన వారై హాహాకారములు చేసిరి. అంతఃపుర స్త్రీలు మిక్కిలి దుఃఖించిరి. విశాలములు నిర్మలములు అయిన వారి నేత్రములు కన్నీటితో నిండిపోయినవి. వారు ఒకరినొకరు స్పష్టముగా చూడలేకపోయిరి. సుమంత్రుడు దశరథుని భార్యలు రామ శోకముతో బాధపడుచు ప్రాసాదములలో మెల్లగా చెప్పుకొనుచున్న మాటలు వినెను. శ్రీరామునితో కలిసి వెళ్ళి ఇప్పుడు శ్రీరాముడు లేకుండా తిరిగి వచ్చిన ఈ సుమంత్రుడు దుఃఖించుతున్న కౌసల్యకు ఏమి సమాధానము చెప్పును? తాను వలదన్నను అంగీకరించక పుత్రుడు దూరముగా వెళ్ళిపోయిన పిమ్మట కూడా కౌసల్య జీవించి ఉన్నది. ఇట్లు జీవించుట చాలా కష్టము, అంత సులభముగా చేయదగిన పని కాదు. దశరథుని భార్యలు చెప్పుకొనుచున్న సత్యమైన ఈ మాటలు వినుచు సుమంత్రుడు శీఘ్రముగా శోకముచే దహించుటకు పోవుచున్నట్లున్న దశరథుని గృహమున ప్రవేశించెను. 8వ కక్షలో ప్రవేశించి అక్కడ తెల్లని గృహమునందు రాజును చూసెను. అతడు దీనుడై మిక్కిలి దుఃఖించుచు పుత్రశోకముతో కాంతి విహీనుడై ఉండెను. దీనుడై కూర్చుని ఉన్న ఆ రాజును సుమంత్రుడు సమీపించి నమస్కరించి రాముడు పంపిన సందేశమునను యథాతథముగా వినిపించెను. సుమంత్రుడు చెప్పిన రామ సందేశమును ఆ రాజు మౌనముగానే వినెను. అతని మనస్సు కలత చెందెను. రామ శోక పీడితుడై అతడు మూర్ఛిల్లి నేలపై పడెను. రాజు మూర్ఛ చెందగానే అంతఃపురములోని వారందరూ మిక్కిలి బాధపడిరి. అతడు నేలపై పడిపోగా వారందరూ చేతులనెత్తి ఏడ్చిరి. నేలపై పడిపోయిన దశరథ మహారాజును చూచి కౌసల్యయు సుమిత్రయు అతనిని లేవదీసిరి. కౌసల్య అతనితో ఇట్లనెను: మహారాజా, ఎవ్వరునూ చేయలేని పనులను చేసిన శ్రీరాముని యొక్క దూతగా సుమంత్రుడు వనవాసము నుండి వచ్చినాడు.
ఈతనితో మాట్లాడవేమి? చేయకూడని పనిచేసి ఇప్పుడు ఈ విధముగా ఎందుకు సిగ్గుపడుతున్నావు? లెమ్ము, మాట నిలుపుకొనిన పుణ్యము నీకు లభించినది కదా. ఇట్లు దుఃఖించినచో ఎవరు సహాయము చేయుదురు? కైకేయికి భయపడి నీవు శ్రీరాముని గూర్చి సారథితో మాటలాడుటలేదు. కానీ ఇక్కడ కైకేయి లేదు, నీవు నిర్భయముగా మాటలాడవచ్చును. దుఃఖముతో నిండిన ఆ కౌసల్య బాష్పములచే కలిగిన డగ్గుత్తికతో మాటలాడుచూ రాజుతో ఇట్లు పలికి వెంటనే నేలపై పడెను. ఈ విధముగా నేలపై పడి విలపించుతున్న కౌసల్యను మూర్ఛితుడైన భర్తను చూచి ఆ స్త్రీలందరూ ఎలుగెత్తి ఏడ్చిరి. అంతఃపురము నుండి బయలుదేరిన ఆ రోదన ధ్వని విని వృద్ధులు, యువకులు, స్త్రీలు అందరూ అంతటను ఏడ్చిరి. అప్పుడు మరలా ఆ పట్టణము దుఃఖములో మునిగిపోయెను. శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండలోని 57వ సర్గము సమాప్తము. జయ శ్రీరామ్. 58వ సర్గము. సుమంత్రుడు శ్రీరామలక్ష్మణుల సందేశమును వినిపించుట. పిమ్మట కొంతసేపటికి రాజు తెప్పరిల్లి తిరిగి సంజ్ఞ పొంది అంటే స్పృహలోకి వచ్చి రాముని వృత్తాంతము తెలుసుకొనుటకై ఆ సారథిని పిలిచెను. ఆ శ్రీరాముని గూర్చియే ఆలోచించుతూ దుఃఖ శోకములలో కుంగి ఉన్న ఆ దశరథ మహారాజు దగ్గరకు సుమంత్రుడు అంజలి ఘటించి వెళ్ళెను. వృద్ధుడైన ఆ దశరథుడు దుఃఖముచే హృదయము దహించుకొని పోవుచుండగా కొత్తగా పట్టుకొనిన ఏనుగు వలె దీర్ఘముగా నిట్టూర్చుచుండెను. అస్వస్థమైన గజము వలె ఏదియో ఆలోచించుచుండెను. ప్రయాణము వలన ఆ సుమంత్రుని శరీరమంతా దుమ్ము కప్పి ఉండెను. అతడు దీనుడై కన్నీళ్లతో నిండిన ముఖముతో రాజును సమీపించెను. రాజు మిక్కిలి దుఃఖించుచు ఆ సూతునితో ఇట్లు పలికెను: సుమంత్ర, ధర్మాత్ముడైన ఆ శ్రీరాముడు ఎక్కడ చెట్ల కింద నివసించినాడు? ఇంతవరకును చాలా దుఃఖపడినవాడు అతను ఏమి తినుచున్నాడు? శ్రీరాముడు రాజకుమారుడు, ఎన్నడును దుఃఖములకు అలవాటు పడినవాడు కాదు. శయనములపై శయనించుటకు అలవాటు పడ్డవాడు. అట్టి శ్రీరాముడు అనాథుడిలాగా నేలపై దుఃఖముగా ఎట్లు శయనించుచున్నాడో కదా. శ్రీరాముడు ఎచటికైనను ప్రయాణమై వెళ్ళుచుండగా కాలిబంట్లు, రథములు, గజములు వెంట వెళ్ళెడివారు. అట్టి శ్రీరాముడు జనశూన్యమైన వనములో ఎట్లు నివసించగలడు? సీతారామలక్ష్మణులు క్రూర మృగములతోనూ కృష్ణ సర్పములతోనూ నిండిన అరణ్యమును ఎట్లు చేరినారు?
ఆ రాజకుమారులు దీన అయిన సుకుమారి అయిన సీతతో కలిసి రథము నుండి క్రిందకు దిగి పాదచారులై అరణ్యములోనికి ఎట్లు ప్రవేశించినారు? అశ్విని దేవతలు మందర పర్వత ప్రాంతమును ప్రవేశించుతున్నట్లు అరణ్యములోనికి ప్రవేశించుతున్న నా కుమారులను నీవు చూడగలిగితివి. నీవెంతయో అదృష్టవంతుడవు. అరణ్యమునకు చేరిన పిమ్మట దశరథుడు సుమంత్రుడితో అంటున్నాడు, శ్రీరాముడు ఏమనినాడు? లక్ష్మణుడు ఏమనినాడు? సీత ఏమన్నది? రాముడు ఎక్కడ కూర్చుండెనో, ఎక్కడ పరుండెనో, ఎక్కడ భుజించెనో చెప్పుము. ఆ విషయములను వినుచు నేను సాధు జన సంగము చేత యయాతి జీవించినట్లు జీవించెదను. దశరథుడిట్లు ప్రశ్నింపగా సుమంత్రుడు గద్గదమైన కంఠంతో తొట్టుపడుతున్న వాక్కుతో ఆ రాజునకు ఇట్లు బదులు చెప్పెను. మహారాజా, శ్రీరాముడు ధర్మమునే పాలించుచు అంజలి ఘటించి శిరస్సు వంచి నీకు నమస్కరించి నాతో ఇట్లు చెప్పెను. సుమంత్ర, మహాత్ముడైన నా తండ్రికి నేను శిరస్సు వంచి నమస్కరించినట్లు చెప్పుము. అంతఃపురంలో ఉన్న వారినందరినీ ఎట్టి భేదము లేకుండా క్షేమం అడిగినట్లును, ఆయా వ్యక్తులకు వారి యోగ్యతానుసారముగా అభివాదనము చేసినట్లును చెప్పవలెను. నా తల్లి అయిన కౌసల్యకు నా కుశలమును నా అభివాదనమును చెప్పి ఏమరపాటు లేకుండా ఉండవలనని తెలిపి ఈ మాటలు కూడా చెప్పుము. తల్లి, ధర్మమునందు స్థిరత్వము కలదానవై యథాకాలముగా అగ్నిగృహములో అగ్నిహోమాధికము చేయుచు దేవతలకు ఉపచారములు చేసినట్లు శ్రీ దశరథ మహారాజునకు ఉపచారములు చేయుచు ఆయనను రక్షించుకొనుము. అహంకారమును నేను పట్టపురాణిని అను చిత్త సమున్నతిని గర్వమును విడిచి నా మిగిలిన తల్లుల విషయమున సౌహార్దముతో ప్రవర్తించుము. పూజ్యురాలైన కైకేయి రాజునకు అనుకూలముగా ఉండునట్లు చేయుము. భరతుడు నీకు కుమారుడే అయినను అతని విషయమునందు రాజు విషయమున ప్రవర్తించినట్లు ప్రవర్తించుము. ఎంత చక్కగా చెప్తున్నా అంటే, భరతుడు ఇప్పుడు మహారాజుకు గౌరవం ఇవ్వాలి, నీ కుమారుడైనా సరే కుమారుడని తేలిగ్గా తీసుకోకు అని. రాజులు అర్థము చేస్తే జ్యేష్ఠులు కదా, రాజులకు అర్థమే ప్రధానము కదా, రాజధర్మమును గుర్తుంచుకొనుము. భరతుని కుశలమడిగి అతనితో ఈ విధముగా కూడా చెప్పమన్నాడు శ్రీరాముడు. తల్లులందరి విషయమునను ఓ భరత, న్యాయానుసారముగా ప్రవర్తించుము. నీవు యవ్వరాజ్యమును పొందిన మీదప మహారాజుగా ఉన్న తండ్రి గారి అనుమతి ప్రకారము రాజ్యపాలన చేయుము. రాజు చాలా వృద్ధుడైనాడు. ఏ విషయమునందును ఆయనను నిర్బంధించకుము. ఆయన ఆజ్ఞయే చెల్లునట్లు చూచుచు నీ యవ్వరాజ్యమును నడిపించుము. అధికముగా కన్నీళ్లు కార్చుచు భరతుంతో చెప్పమని మరలా శ్రీరాముడు ఇట్లు పలికెను. భరత, పుత్రునిపై అధికమైన ప్రేమ గల నా తల్లిని నీ తల్లిని వలె చూచుకొనుము. మహారాజా, పద్మముల వలె ఎర్రని నేత్రములు కలవాడు మహాయశస్శాలి అయిన శ్రీరాముడు నాతో ఈ విధముగా మాటలాడుతూనే అత్యధికముగా కన్నీళ్లు రాల్చెను. లక్ష్మణుడు మాత్రము చాలా కోపగించి నిట్టూర్చుచూ ఇట్లు పలికెను. ఈ రాజకుమారుడు ఏ అపరాధము చేసినాడని ఇతనిని రాజ్యము నుండి వెడలగొట్టినారు? రాజైతే కైకేయి ఇచ్చిన తుచ్చమైన శాసనమును పాటించి చేయదగిన పని చేసినట్లు ఒక చేయకూడని పనిని చేసినారు. దీనితో మేమందరము కష్టములు అనుభవించవలసి వచ్చినది. రాజ్యముపై దురాశ చేత వెడలగొట్టిన వరము అను కారణము చే వెడలగొట్టిన శ్రీరాముని వెడలగొట్టుట రాజు చేసిన చెడ్డ పని. ఈ రామ పరిత్యాగమనున్నది నేను ప్రభువును కదా అని దశరథుడు యథేచ్ఛగా చేసినదే కాని ఇందుకు తగిన హేతువు నాకేదియూ కనబడదు. సరిగ్గా ఆలోచించక తెలివి తక్కువతనముచే శ్రీరాముని ప్రవాసమునకు పంపివేయట జరిగినది. ఇది దుఃఖమును కలిగించగలదు. లక్ష్మణుడిలా అన్నాడు అని చెప్తున్నాడు. నేను దశరథ మహారాజును తండ్రిగా పరిగణించను. ఎంతో తప్పు కదా. నాకు సోదరుడైనను ప్రభువైనను బంధువైనను తండ్రి అయినను శ్రీరాముడే. సకల జనులకు ప్రియుడు, సకల జనుల హితము కోరువాడు అయిన శ్రీరాముని పరిత్యజించి ఇట్టి అకార్యము చేసిన ఈ విషయమున ఎవరికి అనురాగముండును? మహారాజా, సకల ప్రజలకును మనోహరుడు ధార్మికుడు అయిన శ్రీరాముని వనమునకు పంపి ప్రజలందరితో విరోధము తెచ్చుకొనిన నీవు రాజుగా ఎట్లుండగలవు అని లక్ష్మణుడు అన్నాడు అని సుమంత్రుడు చెప్తున్నాడు. ఆత్మాభిమానవంతురాలకు జానకి అయితే నిట్టూర్చుతూ తనను తాను మరచినదై భూతముచే ఆక్రమించబడిన మనస్సు కలది వలె వికలయై నిలచినది. పూర్వమెన్నప్పుడూ ఇట్టి బాధలను అనుభవించని కీర్తిమతి అయిన ఆ సీత దుఃఖముతో ఏడ్చుచూ నాతో ఏమీయూ చెప్పలేదు. తిరిగి వచ్చుటకు ప్రయాణమైన నన్ను చూచి సీత ఎండిపోవుచున్న ముఖముతో భర్త వైపు చూచుచూ కన్నీరు రాల్చెను.
శ్రీరాముడు కూడా కన్నీళ్లతో నిండిన ముఖముతో చేతులు ఘటించి నమస్కరించుతూ లక్ష్మణుని భుజమును ఆనుకొని నిలబడెను. దీనురాలైన సీత ఏడ్చుచూ రాజరథము వైపునకు నా వైపునకు చూచుచూ నిలచిపోయెను. శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండలోని 58వ సర్గము సమాప్తము. జై శ్రీరామ్. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జయ శ్రీరామ్.